అందరికీ నమస్కారం అండి. హలో శేఖర్, చాలా హడావుడిగా వినిపించింది తండ్రి గొంతు. చెప్పండి నాన్న అన్నాడు శేఖర్. నువ్వు అర్జెంటుగా బయలుదేరిరా, చెల్లిని వెంటబెట్టుకురా. ఈ పిచ్చిముండ ఏం చేసిందనుకున్నావు? నాకు మతి పోతున్నది, చెప్పడానికి నోరు రావడం లేదురా. కంగారు పడకు, మా ఆరోగ్యాలు బాగానే ఉన్నాయి. అది గుండ్రాయిలా బాగానే ఉంది. అయితే విషయం మాత్రం ఫోన్లో చెప్పలేను, నువ్వు రావాల్సిందే. ఇంకో మాట, ఇది మన నలుగురి మధ్య ఉండాల్సిన విషయం. బయటికి తెలిస్తే అందరూ నవ్విపోతారు. కోడల్ని తీసుకురావద్దు. అలాగే బావకు ఏదో ఒకటి చెప్పి చెల్లిని మాత్రమే బయలుదేరమ్మను. పిల్లల్ని కూడా తీసుకురావద్దు. మహిత నువ్వు మాత్రమే రండి ఖచ్చితంగా చెప్పాడు మాధవరావు. ఏమైంది నాన్న? అమ్మ ఏం చేసింది? ఎందుకంత కంగారు? శేఖర్ ఆందోళనగా అడిగాడు. అవన్నీ ఫోన్లో చెప్పలేను, మీరు రండి కొడుక్కి నచ్చ చెప్పాడు మాధవరావు. సరే నాన్న, చెల్లిని తీసుకొని బయలుదేరతా అని ఫోన్ పెట్టేశాడు శేఖర్. బెంగుళూరు నుంచి ఆ రోజు రాత్రే బయలుదేరి ఉదయానికల్లా విశాఖ ఎంవిపి కాలనీలోని తల్లిదండ్రుల ఇంటికి చేరుకున్నారు అన్నా చెల్లెళ్ళిద్దరూ. సోఫాలో కూర్చొని ఉన్నాడు మాధవరావు. అమ్మ ఏది నాన్న అంటూ కంగారుగా అన్ని గదుల్లోకి తిరిగారు శేఖర్, మహిత. రాధిక వంటింట్లో ఉంది. ఏం వండుతున్నదో, ఇల్లంతా ఘుమఘుమల వాసన. ఇద్దరూ బాగానే ఉన్నారే, ఎందుకు పిలిచారంటావ్ అన్నట్టు అన్నా చెల్లి ఇద్దరూ ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు. మహి, శేఖర్ వెళ్ళి స్నానాలు చేసి రండి. మీకిష్టమని ఉప్మా పెసరట్టు చేశాను, అంతా కలిసి తిందాం, త్వరగా రండిరా అని ఆప్యాయంగా బిడ్డలిద్దరికీ చెప్పింది రాధిక. అమ్మా, ఏమైందో నువ్వైనా చెప్పు, నాన్న సగం సగం మాట్లాడుతున్నారు తల్లిని అడిగింది మహి. సమాధానం చెప్పకుండానే, పిల్లలు బాగున్నారా? మొన్నటి సున్నుండలు ఉన్నాయా, అయిపోయాయా? సాయంత్రం పిండి కలిపి తయారు చేస్తాను, పట్టుకెళ్దువు గాని అంటున్న అమ్మ వైపు అసహనంతో చూసింది కూతురు. వెళ్ళి ఇద్దరూ ఫ్రెష్ అయ్యి వచ్చారు. అందరూ డైనింగ్ టేబుల్ దగ్గరికి చేరారు. మాధవరావు చిరచిరలాడుతూ కుర్చీని బరబరా లాక్కొని కూర్చున్నాడు. నాన్న, అమ్మా, మాకు ఏమీ తినాలని లేదు, ముందు ఏమైందో చెప్పండి అడిగింది మహి. ఏం చెప్పమంటావురా, బయటికి కక్కాలంటేనే అవమానంగా ఉంది ఈ పిచ్చి అని మాధవరావు ఆగ్రహంతో మాట్లాడలేక మధ్యలోనే ఆగిపోయాడు. అమ్మ ఏం చేసింది వివరంగా చెప్పండి నాన్న అడిగాడు శేఖర్. ఒరే, ఏ భార్య ఏ భర్తకు ఇవ్వని రిటైర్మెంట్ గిఫ్ట్ ఇచ్చిందిరా మీ అమ్మ నాకు, ఇదిగో చూడండి అని లోపలికి వెళ్ళి రాధిక తనకు విడాకులు కోరుతూ పంపిన కోర్టు నోటీసును తీసుకొచ్చి శేఖర్ చేతికిచ్చాడు మాధవరావు. మహి, శేఖర్ ఇద్దరూ నిర్ఘాంతపోయారు. అమ్మా, ఏంటిది, నమ్మలేకపోతున్నాం గట్టిగా అన్నది మహి.
నాన్న నిన్ను ఏమన్నా? ఎప్పుడూ ఎదురు చెప్పవు, ఆయన అడుగులో అడుగేసి నడుస్తావు. మొన్న రిటైర్మెంట్ ఫంక్షన్ ఎంత ఘనంగా జరిగిందో కదా, పెళ్లిలా జరిగిందని అంతా మురిసిపోయారు అన్నాడు శేఖర్. అవును, మీరిద్దరూ అచ్చంగా రాధామాధవులేనని అందరూ ఎంత సంబరపడ్డారో. మనసు నిండా ఆనందోత్సాహాలతో ఆ రోజు ఎంతో ఘనంగా జరుపుకున్నాం. ఇంతలోనే ఏందమ్మా ఇది? బాధగా అడిగింది మహి. ఏమోరా, ఆ నోటీసు చూసి నాకు మతిపోయింది. మీకే అలా ఉంటే నాకెలా ఉంటుందో ఆలోచించండి. మాధవరావు ఏడుపు ముఖం పెట్టుకొని కూర్చున్నాడు. రాధిక ఏమీ మాట్లాడలేదు. కాసేపు అంతా నిశ్శబ్దం. మళ్ళీ మాధవరావు అందుకున్నాడు. ఆ రోజు ఈ నోటీసు చదివి నా గుండె ఆగినంత పనైంది. సోఫాలో దబీమని కూలబడ్డాను. వెంటనే పరిగెత్తుకు వచ్చి మంచినీళ్లు, బీపీ మాత్ర ఇచ్చింది. ఇదేం వింతరా? దీన్ని ఇన్నాళ్ళు భరించినందుకు నేను కదా కేసు వెయ్యాలి అన్నాడు. ఊరుకోండి నాన్న అని మహి వారించింది. అమ్మ ఇలా చేసి ఉండదు, ఏదో పొరపాటు జరిగి ఉండొచ్చు అంటూ అమ్మ వైపు చూశాడు శేఖర్. రాధిక నోరు విప్పింది. సారీరా, స్వయంగా నేనే ఆ నోటీసు పంపించాను అన్నది స్థిరంగా. అమ్మా అంటూ నిర్ఘాంతపోయారు ఇద్దరు. మాధవరావు తల బాదుకున్నాడు. ఏం ఇప్పుడు ఏం కొంపలు మునిగాయని ముగ్గురి వైపు చూస్తూ అడిగింది రాధిక. ఈ విషయం బయటికి తెలిస్తే నా పరువు గంగలో కలిసిపోతుందన్న ఇంగితం కూడా లేదు. ఇంతా చేసి ఏమైందని ఎంత తాఫీగా అడుగుతున్నదో చూశారా? మాధవరావు దాదాపు అరిచి చెబుతున్నాడు. మీరు భోంచెయ్యండి అంటూ తను తినడం పూర్తి చేసి ప్లేటుతో సింకు దగ్గరికి నడిచింది రాధిక. అన్నా చెల్లెళ్లకు అంతా అయోమయంగా ఉంది. అమ్మా, అలా వెళ్ళిపోతావేం? ముందు దీని సంగతి చెప్పమ్మా, మాకు ఎంత బాధగా ఉందో తెలుసా? మహి ఆవేదనగా అన్నది. బాధపడకండమ్మా, నేనే నోటీసు పంపానని చెప్పాను కదా అన్నది రాధిక ప్లేటు టబ్బులో పెడుతూ. అదే ఎందుకు? ఎప్పుడు నాన్నను పల్లెత్తు మాట అనని నువ్వు ఈరోజు ఎందుకిలా? ఆ విషయం మీ నాన్నని అడగండి. అదిగో పళ్ళు రాలిపోతాయి. ఒరే ఒట్టురా, మా మధ్య ఏ గొడవ జరగలేదురా, ఎప్పటిలాగే ఉన్నాం. సడన్గా ఏంటిది? అందుకే నాకు బుర్ర పాడైపోతుంది చెప్పాడు మాధవరావు. మళ్ళీ తనే, అయినా నన్ను వదిలేసి ఎక్కడికి పోదామని? ఉద్యోగమా సద్యోగమా, ఎలా బతికేస్తుంది అన్నాడు. ఆ బెంగ మీకనవసరం అన్నది రాధిక నెమ్మదిగా. చూడమ్మా, మా దగ్గరికి వద్దామని అనుకుంటున్నావేమో, ఒక్క మాట విను. నువ్విలా చేస్తే మీ అల్లుడికి నీ మీద నా మీద గౌరవం ఉంటుందా చెప్పు అన్నది మహి. నీ కోడలికి మాత్రం ఏం చెప్పగలవమ్మా? తనకు పిల్లలకు నీ మీద పిసరంత గౌరవం ఉంటుందా అన్నాడు శేఖర్.
నేను ఎక్కడికి రాను, ఈ ఇంట్లోనే ఉంటాను స్థిరంగా అన్నది రాధిక. అమ్మో, ఎంతకు తెగించింది చూశార్రా. ఈ ఇల్లు దాని పేర రాశానన్నా అంటే నన్ను గెంటేస్తావా అని అరుస్తూ మాధవరావు కుర్చీ విసిరి సర్రుమని పైకి లేచాడు. ఆ పక్కనే ఉన్న పేపర్ వేటుతో టీపై మీద గట్టిగా మోది కోపంగా విసిరి కొట్టాడు. ఆ ధాటికి టీపై గ్లాస్ కాస్త భల్లున పగిలిపోయింది. అదే విసురుతో రాధిక పైన చెయ్యెత్తాడు. పిల్లలిద్దరూ తండ్రిని వారించారు. అడ్డుకున్నారేం, కొట్టనివ్వండి అన్నది రాధిక తాఫీగా నాప్కిన్తో చేతులు తుడుచుకుంటూ. శేఖర్, మహి బిత్తరపోయారు. తిట్టినప్పుడు ఏనాడు అడ్డుకొని మీరు కొట్టినప్పుడు మాత్రం ఎందుకు అడ్డుకోవాలి? ఆయన మాత్రం ఎన్ని దెబ్బలని వేయగలరు? ఓ నాలుగు వేసి ఊరుకుంటారు. నేను తిని ఊరుకుంటాను. కానీ తిట్లు అలా కాదే, ఘడియ ఘడియకు వినాలి, వింటూనే ఉండాలి. కొన్నిటికి నా దగ్గర సమాధానం ఉన్నా తిరిగి మాట్లాడకూడదు. మాట్లాడితే మళ్ళీ ఆ తిట్ల పురాణం కాస్త మరింత పొడుగైపోతుంది. అందుకే దెబ్బలే నయం, వెయ్యనివ్వండ్రా అన్నది. అమ్మా, నాన్న గురించి నీకు తెలుసు కదా, కోపం ఎక్కువ. అయినా ఇన్నాళ్ళు బాగానే ఉన్నావు, ఈరోజు తిట్లు బాధ పెడుతున్నాయా అని అడిగాడు శేఖర్. ఆ మాటలకు పకాలున నవ్వింది రాధిక. అవునరా, ఈ పిచ్చిముండ కొంప ముంచిందిరా అని మీ నాన్న అనగానే నువ్వు ఆ పిచ్చిముండ ఎవరా అని ఒక్క క్షణం ఆలోచించావా? లేదే. వెంటనే అమ్మ ఏం చేసింది నాన్న అని అడిగావు. అంటే నా పేరు రాధిక కాదు, పిచ్చిముండ, అంతే కదా? తల్లి మాటలకు తల దించుకున్నాడు శేఖర్. ఓకే ఓకే, మీకే అంతగా అలవాటైపోయిన ఆ తిట్లు నన్నెందుకు ఇప్పుడు కొత్తగా బాధ పెడుతున్నాయని కదా ఇప్పుడు ప్రశ్న, అంతేనా మహి? ఏమ్మా ఎందుకు ఇలా చేసావు అని నన్ను అడిగావు, బాగానే ఉంది. పిచ్చిముండాని ఎందుకు పదే పదే అమ్మను తిడతావు నాన్న అని ఎప్పుడైనా అడిగావా నువ్వు? అమ్మ సూటి ప్రశ్నతో మహి కళ్ళలో నీళ్లు తిరిగాయి. సరే, సూటిగా విషయానికొద్దాం అంటూ చెప్పడం ప్రారంభించింది రాధిక. నేను ఇన్నాళ్ళు బాగానే ఉన్నాను, ఆయన్ని నిలదీయలేదు అంటే అర్థం నేను పిచ్చిముండనని, తెలివి తక్కువ దాన్నని, నాకేమీ అర్థం కాదని అంగీకరించానని కాదు. నన్ను మా నాన్న ఉయ్యాల్లో వేసి ముద్దుగా తొలిసారి రాధమ్మ అని పిలిచారట. ఆ పిలుపే నాకు పద్దెనిమిదేళ్ల వరకు వినిపించింది. ఉదయం లేచిన దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు నా పుట్టింట్లో నేను రాధమ్మనే, రాధిక అని కూడా నన్నెవ్వరూ పిలిచేవారు కాదు. కానీ ఇప్పుడు ఆ పేరే మరచిపోయాను. పెళ్ళయి ఇన్నేళ్ళు బాగానే ఉన్నా నాకు ఇప్పుడెందుకు సడన్గా కోపం, బాధ, ఆత్మాభిమానం పొంగుకొచ్చాయి అనేగా మీ సందేహం. అది చెబుతాను.
అప్పుడూ ఇప్పుడు ఎప్పుడూ నాకు ఆత్మాభిమానం ఉంది. కానీ నాడు నా తల నిండా బాధ్యతలు నిండి ఉన్నాయి. మీ నాన్నను ప్రశాంతంగా ఆఫీసుకు పంపాలి. మిమ్మల్ని చదువులకు పంపాలి. పెళ్ళిళ్ళు చేయాలి. మీ పిల్లలను చూడాలి. ఇలా అప్పుడు నా అవసరం అందరికీ ఉంది. అందుకే నోరెత్తలేదు అన్నది. ఇప్పుడు లేదా బాధ్యత? అరిచాడు మాధవరావు. లేదు. ఉన్నా నేను నిర్వర్తించలేను అని ఇల్లు అదిరిపోయేలా ఒకే ఒక్క మాట గట్టిగా చెప్పింది రాధిక. మాధవరావు నోట మాట రాలేదు. రాధికే మళ్ళీ మాట్లాడటం మొదలుపెట్టింది. నాన్న రిటైర్ అయ్యారు. ఇప్పుడు ఆయనకు జాబు బాధల్లేవు, టెన్షన్లు లేవు. ఇరవై నాలుగు గంటలు ఇంట్లోనే ఉంటున్నారు. మరి నాకు నాకు కూడా అంత హడావుడి, ఇతర టెన్షన్లు ఉండకూడదు కదా. ఇద్దరం హాయిగా తీరిగ్గా లేచి నవ్వుతూ ఆనందంగా గడపాలి కదా. కానీ అలా లేదు జీవితం. నాకు మునపటి కంటే డబుల్ టెన్షన్ వచ్చి పడింది. ఇది నేను ఊహించనిది కాదు. ఒకప్పుడు ఆయన సెలవు రోజునో, ఒంట్లో కాస్త నలతగా ఉండో ఇంట్లో ఉంటే నా మనసు ఉప్పొంగిపోయేది. వారికి ఇష్టమైనవన్నీ చేసి పెట్టాలని ఉత్సాహం ఉవ్విళ్ళూరేది. హడావుడిగా చేసి పెట్టేదాన్ని. కానీ ఏ రోజు నన్ను ఆయన ప్రశాంతంగా ఉండనివ్వలేదు. మరి ఇప్పుడైతే పొద్దున లేచిన దగ్గర నుంచి ఆయన నిద్రపోయే వరకు నాకు ఇంటి సూత్రాలు చెబుతూనే ఉంటారు. కూరలో కాస్త ఇంగువ దట్టించమని ఎన్నిసార్లు చెప్పాను నీకు? పెళ్ళయి ఇన్నేళ్ళైనా వంట రాదే నీకు అంటారు. ఆ కూరలో ఇంగువ వేశాను. కూర బాగుంది కూడా. కానీ ఆయన సలహా అది. ఓ రోజు బట్టలన్నీ కింద వేసి వేరు చేసి ఉతికేందుకు సిద్ధం చేస్తున్నా. ఇంతలో గ్యాస్ బండ రావడంతో అటు వెళ్ళాను. అంతే. బట్టలన్నీ కింద పడేశావు, కొంప కొల్లేరులా ఉంచుతావు, నీకు ఇల్లు సర్దడం చేత కాదు అంటూ ఆ గ్యాస్ వాడి ఎదుట అరుపులు. అన్ని నీళ్లు పోస్తే మొక్క ఎందుకు పనికి రాకుండా చస్తుంది తెలుసుకో. పొద్దున్నే మొక్కలకు నీళ్లు పోస్తుంటే సుప్రభాతం మొదలు పెడతాడు. మన పెరట్లోని ప్రతి మొక్కకు పువ్వుకు తెలుసు వాటినెవరు పెంచారు. సగం కోసిన ఉల్లిపాయ, నిమ్మకాయ, కాస్త వాడిన తోటకూర కట్టో లేక పచ్చిమిరపకాయలో ఆయన కంట పడ్డాయా పని వాళ్ళ ముందు పాఠాలు మొదలు పెడతారు. ఆయనకు రిటైర్మెంటు ఉందిరా, మరి నాకేది? నిజానికి బాధ్యతలు నిండా ఉన్నప్పుడు కూడా ఇంతగా కుంగిపోలేదు. బాధ్యతలన్నీ తీరిన రిటైర్మెంటు ఏజ్లో ఇలా కుసించిపోతున్నాను. ఎందుకో తెలుసా? అప్పుడు ఈ సలహాలు ఇంట్లో ఐదారు గంటలే వినిపించేవి. ఇప్పుడు రోజంతా వినాలి.
ఇక ఈ బతికిన నాలుగు రోజులైనా రాధమ్మగా కాకున్నా కనీసం రాధికగానైనా బతకాలనుందిరా, పిచ్చిముండగా బతకాలని లేదురా అంటూ బిగ్గరగా ఏడ్చింది రాధిక. అమ్మకంట ఎప్పుడూ కన్నీరు చూడని మహి, శేఖర్ తల్లడిల్లిపోయారు. ముగ్గురు రాధిక వైపు అలా చూస్తూ ఉండిపోయారు. ఎవ్వరూ ఏమీ మాట్లాడలేదు. ఆ రాత్రి ఏదో తిన్నాననిపించి నిద్రకు ఉపక్రమించారు. నాన్న అమ్మను తిడుతూ జోకులేస్తుంటే ఎన్నోసార్లు నాన్నతో కలిసి నవ్వుకోవడం గుర్తొచ్చి శేఖర్ బాధపడ్డాడు. అయ్యో, ఆడపిల్లనై ఉండి అమ్మ మనసును అర్థం చేసుకోలేకపోయానే అని మహిత గిలగిల్లాడింది. కోర్టు నోటీసు ప్రకారం రేపు ఉదయం పది గంటలకు కోర్టులో హాజరు కావాలి. మాధవరావు మారు మాట్లాడకుండా అన్నం తిన్నాడు. బాల్కనీలో కాసేపు అటూ ఇటూ నడిచాడు. భార్య ఇచ్చిన టాబ్లెట్ వేసుకున్నాడు. సోఫాలోనే కూలబడి నిద్రపోయినట్టు కళ్ళు మూశాడు. రాధిక పనంతా కానిచ్చి బెడ్రూంలో మంచంపై పడుకుంది. నిద్ర రాకున్నా వచ్చినట్టే కొద్దిసేపు నటించి భర్త కోసం ఎదురు చూసింది. మాధవరావు అలాగే నటిస్తూ సోఫాలో చాలాసేపు కూర్చున్నాడు. రాధిక నిద్రపోయింది. కొద్దిసేపటికి మాధవరావు బెడ్రూంలోకి వచ్చి చప్పుడు చెయ్యకుండా రాధిక పక్కన పడుకున్నాడు. ముద్దబంతి లాంటి ఆమె నిండైన రూపును ముఖంలో ముఖం పెట్టి చూస్తున్న అతని ఆలోచనలు గతంలోకి జారుకున్నాయి. అప్పుడు అతని వయసు ఇరవై నాలుగు. కొత్తగా ఉద్యోగంలో చేరాడు. వరహాలరావు మావయ్య పెళ్ళికని కృష్ణదేవిపేట వెళ్ళాడు. అక్కడే లంగా ఓణిలో జారు జడతో నుదుట సింధూర తిలకంతో సింపుల్గా ఉన్న రాధిక కనిపించింది. నగలతో ఆర్భాటంగా ఉన్న కన్నెలందర్నీ తప్పించుకొని అతని చూపులు రాధిక పైన నిలిచిపోయాయి. తర్వాత పెద్దలకు చెప్పడాలు, పెళ్లి చూపులు. ఎంత నిరాడంబరంగా అందంగా ఉన్నావు, నా కోసమే పుట్టావు. నువ్వు రాధికవి, నేను మాధవుణ్ణి, మనిద్దరం రాధామాధవులం అన్నాడు ప్రేమగా. పెళ్లి ఘనంగా జరిగింది. ఆ తర్వాత నెమ్మది నెమ్మదిగా రాధిక అతనికి అనుగుణంగా మారిపోవడం మొదలైంది. మాధవరావు హోదాకు తగినట్టే పట్టు చీరలు కట్టింది. ఇష్టం లేకున్నా మెడ నిండా నగలు వేసింది. చేతులు బంగారు గాజులా బరువెక్కాయి. ఇంట్లో అన్ని ఖరీదైన పట్టు చీరలే. ఇది వద్దండి, ఉక్కపోత, నాకు ఇష్టం లేదు అని ఆమె అంటే, అంతా ఏసీయేగా, నీకెక్కడ ఉక్కపోస్తుంది, మన స్టేటస్కు తగినట్టు ఉండు అనేవాడు. ఎప్పుడు క్యాంపులకు వెళ్ళినా నగలు పట్టుచీరలు తెచ్చేవాడు. అలా ఉండడమే బాగా చూసుకోవడం అనుకున్నాడు తను. ఆమెకు ఎలాంటి చీర ఇష్టమో, ఏ రంగు ఇష్టమో ఎప్పుడూ ఆలోచించలేదు. భార్యలో తన స్టేటస్ అంతా కనిపించాలి అనుకున్నాడు.
ఏళ్లు గడుస్తున్న కొద్దీ అతని మాటల్లోనూ మార్పు వచ్చింది. రాధికను తక్కువ చేసి మాట్లాడటం మొదలైంది. రోజులో నాలుగు సార్లైనా పిచ్చిముండ అనడం అతనికి అలవాటైంది. రాధిక ఆ మాటలు భరిస్తూ, అందరికీ అన్నీ అమర్చుతూ, తన జీవితంలో తానంటూ మిగలకుండా తన ఇష్టాయిష్టాలను పక్కన పెట్టి కష్టమనుకోకుండా చిరునవ్వుతో ఇంటా బయట అన్నీ చక్కబెట్టింది. నవ్వు తాండవించే ఆ మోము వెనుక ఏదైనా బాధుందా అని ఆలోచించే తీరిక అతని మనసుకు లేకుండా పోయింది. మా రాధమ్మది బంగారు బతుకు అనేవారు ఊళ్ళో వారంతా. అదే నిజం అనుకున్నాడు అతను. బయట ఒక్కసారిగా ఉరుములు మెరుపులతో పెద్దగా వర్షం మొదలవడంతో ఉలిక్కిపడి గతం ఆలోచనలోంచి బయటికి వచ్చాడు మాధవరావు. కిటికీ వద్దకెళ్ళి నిలబడ్డాడు. చల్లగాలికి వానజల్లు ముఖంపై పడింది. అతని మనసు నెమ్మదిగా విశాలంగా విచ్చుకున్నది. వెనక్కి తిరిగి రాధిక వైపు చూశాడు. తన ప్రవర్తనకు తాను తొలిసారి నొచ్చుకున్నాడు. తనను తాను తప్పుబట్టుకున్నాడు. మంచం వద్దకు వెళ్ళి నెమ్మదిగా రాధిక పక్కన చేరబడ్డాడు. తన ప్రవర్తన రాధికను ఎంతగా విసిగించిందో అని తలుచుకొని సతమతమయ్యాడు. అతని మనసు పశ్చాత్తాపంతో నిండిపోయింది. అతని కళ్ళ వెంట రెండు కన్నీటి బొట్లు చెంపల మీదుగా జారాయి. రాధమ్మను, ఆమె నిర్ణయాలను ఇకపై తప్పక గౌరవిస్తాను, తప్పక గౌరవించాలి అని మనసులో గట్టిగా ముద్ర వేసుకున్నాడు. ఆమెపై చేయి వేసి నిద్రపోయాడు. తెల్లవారింది. శేఖర్, మహి రెడీ అవుతూ మధ్య మధ్యలో తల్లిని చూస్తూ అమ్మా, వద్దమ్మా అని నచ్చజెప్పబోయి ఆగిపోయారు. మాధవరావు బాధగా నింపాదిగా రెడీ అయ్యాడు. రాధిక రెడీ అయ్యి బయటికి వచ్చింది. సాధారణమైన నీలం రంగు కాటన్ శారీ కట్టుకుంది. అందులో పట్టుచీర కంటే పదింతల అందం ఉందా అనిపించింది మాధవరావుకు. అందరూ వాకిట్లోకి నడిచారు. కారు ఎక్కబోతున్న రాధికకు రాధమ్మా అని భర్త పిలుపు వినిపించింది. నమ్మలేకపోయిన రాధిక గిరుక్కున వెనక్కి తిరిగింది. పశ్చాత్తాప హృదయుడై తన కళ్ళల్లోకి ఆప్యాయంగా చూస్తున్న భర్త వైపు చూస్తూ నిశ్చేష్టురాలై నిలబడిపోయింది. ఇద్దరి కళ్ళల్లో నీళ్లు. ఒకరికొకరు మసకబారి కనిపిస్తున్నారు. రాధమ్మా, నువ్వు నా బంగారు తల్లివి, పిచ్చిముండవి కావు. నన్ను పిల్లలను కంటికి రెప్పలా సాకిన అమ్మవి. పిల్లల్ని ప్రయోజకుల్ని చేసిన ఇల్లాలివి. ఇన్నాళ్ళు నీకు ఏమీ తెలియదన్న నా అహంకారం వల్లనో, చులకన భావం వల్లనో నాకు తెలియకుండానే నిన్ను చాలా బాధ పెట్టాను. నీ పట్ల బండగా మొండిగా మసిలాను. ఇప్పుడు మనసారా చెబుతున్నా, సారీరా. నీకు కష్టం కలిగించే పని ఇంకెప్పుడూ చెయ్యను. ఇక నీ ఇష్టం. ఇకపై ఎప్పుడూ నీకు భిన్నంగా నడుచుకోను అని స్పష్టంగా స్థిరంగా చెప్పాడు మాధవరావు. రాధిక వణుకుతున్న చేత్తో భర్త చేతిని తన చేతుల్లోకి తీసుకుంది.
కోర్టుకు వెళ్తున్నామని, ఆగిపొమ్మని ఇవన్నీ చెబుతున్నారా అన్నది బాధతో పూడుకుపోయిన చిన్న గొంతుతో. లేదు రాధమ్మ, నీ ఇష్టానికి అడ్డు తగలనని చెప్పాను కదా. ఇప్పుడు నీకు మాటిచ్చాను, అదే చేస్తున్నాను. ఆ మాట ప్రకారమే కోర్టుకు వెళ్ళాలన్నా, నా నుంచి విడాకులు పొందాలన్నా నీ ఇష్టాన్ని మనస్ఫూర్తిగా గౌరవిస్తున్నాను. ఇప్పుడు నువ్వు నాకు దక్కవేమోనన్న బాధ తప్ప పరువు పోతుందన్న ఆలోచన ఏ కోసానా లేదు నాకు. బంధుమిత్రులు ఏమనుకుంటారో అన్న భయాలు లేవు. నీ ఇష్టానికి అడ్డు తగలలేదన్న సంతృప్తి మిగిలితే చాలు అన్నాడు దుఃఖం నిండిన గొంతుతో. నేను మీపై ఏ కేసు వేయలేదు. ఇవి చిత్తు కాగితాలండి. మా ఫ్రెండ్ లాయర్ ఫాతిమా పంపిన కాగితాలు. వీటిపై కోర్టు ముద్ర ఎక్కడైనా ఉందా చూడండి అన్నది కళ్ళల్లోకి నవ్వును తెచ్చుకుంటూ. ఆ మాట విని మాధవరావు ఆశ్చర్యపోయాడు. అంతకు మించి అమితానందంతో సంబురపడిపోయాడు. గేటు అవతలనున్న డ్రైవర్ నందయ్యను దగ్గరికి రమ్మని పిలిచింది రాధిక. నందయ్య, చెప్పు, నిన్ను కారు ఎక్కడికి పోనివ్వమని చెప్పాను అని అడిగింది. బీచ్ రోడ్డుకి మేడం. కాళీమాత ఆలయానికి వెళ్ళి అక్కడి నుంచి సాయంత్రం వరకు బీచ్లో గడుపుదాం అని చెప్పారు మేడం అన్నాడు డ్రైవర్. ఈలోగా ఆ నోటీసును శేఖర్, మహి గబగబా తిరగేసి చూశారు. అందులో ఎక్కడా కోర్టు ముద్ర లేదు. పిల్లలిద్దరూ ఆనందంతో అమ్మను రెండు చేతులతో గట్టిగా చుట్టేశారు. నిజమే నాన్న, మన రాధమ్మ మన అందర్నీ పిచ్చివాళ్ళని చేసింది అని నవ్వుతూ అన్నాడు శేఖర్. లేదురా, నా రాధమ్మ నా పిచ్చి వదలగొట్టింది అన్నాడు మాధవరావు. ఆ మాటలకు అందరూ మనసారా నవ్వుకున్నారు. కథ సమాప్తమండి. కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి కథతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.